యెషయా గ్రంథం 5వ అధ్యాయం 11వ వచనం. మద్యము త్రాగుదమని వేకువనే లేచి ద్రాక్షారసము తమకు మంట పుట్టించు వరకు చలారాత్రి వరకు పానము చేయు వారికి శ్రమ. ఈ దినాల్లో ప్రపంచమంతా ఒకచోటే ముందులే మద్యం ఏరులై పారుతుంది. హై స్కూల్కి పంపించడానికి పిల్లల్ని భయమైపోతుంది. 6వ తరగతుల నుంచి బీర్లు తాగుతున్నారండి. చిన్న పిల్లలు బాత్రూంలోకి వెళ్ళి సిగరెట్లు తాగుతున్నారండి. బీడీలు, సిగరెట్లు, పాన్పరాగులు, బీరులకు 6వ తరగతి పిల్లలు అలవాటు పడ్డారు. బీరు తాగకపోతే ఆడు అసలు మగోడు కాదు, సారా తాగకపోతే ఆడు మగోడు కాదు, రా సారా తాగితే ఆడు మగోడు. ఏయ్, చుక్క కలుపుకోకుండా నీళ్లు తాగుతా, ఎత్తానంటే దించను, పోటీ పెట్టుకుందామా? అదా పోటీ అండి? అదా అండి పోటీ? ఈ నెలలో లక్ష లక్ష రూపాయలు సంపాదిద్దాన్రా కష్టపడి పోటీ పెట్టుకుందామా అంటే బాగుంటుంది. పిల్లల్ని నువ్వు నేను బాగా చదివిద్దాన్రా, ఆఫీసర్ని చేద్దాన్రా అంటే అది బాగుంటుంది అండి. ఆరోగ్యాన్ని పాడు చేసుకొని కుటుంబాలను గుల్ల చేసుకోవటానికి పోటీనా, కాంపిటీషనా? చుక్క నీళ్లు లేకుండా రాసారా తాగుతారా కడుపులో మంట పుట్టించేదాకా? అదాంటి పోటీ. అట్లాంటి పోటీ పెట్టుకున్న వాళ్ళని చూసి తల్లిదండ్రులు, భార్యనే దుఃఖపడతారే, దేవుడు సంతోషిస్తాడా? ఏడుకొండలని బార్బర్ కమ్యూనిటీకి మంగళ పని చేసే ఒకతను మా సంఘంలో ఉన్నాడు. మనిషి ఎత్తుకుంటాడు, లావుగుంటాడు, మంచి పనోడే, కానీ అతడు బాగా తాగుబోతాడు. ఎంత తాగుబోతాడంటే పొద్దుటి నుంచి సాయంత్రం దాకా గడ్డాలు చేసి వచ్చిన డబ్బంతా తాగేసేసి రూపాయి ఇయ్యడండి పిల్లలకి, రూపాయి ఇవ్వడు. ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు. ఇల్లు బూరగ పుల్లలతో కట్టాడు. మధ్యలో ఒక నిట్టాడేసి చుట్టూ బూరగ పుల్లలు దడిగట్టి గుంటలో చిన్న వర్షం పడినా సరే అదంతా మడుగైపోద్ది, పడుకోవటం కష్టం. ఓ మంచం పైన వేసుకుంటే మిగతా వాళ్ళందరూ కింద దూరాలి, అంత చిన్న ఇల్లు, తినటానికి ఉండదు. మళ్ళీ బాగా కష్టపడి పనిచేస్తాడు. ఆయన పేరు ఏడుకొండలు. ఆ ఏడుకొండలు కష్టపడి పనిచేస్తాడు కానీ రూపాయి మిగిల్చుకోడు. వస్తా వస్తానే ఓటగా తాగేస్తాడు కల్లో సారానో. ఇంటికి రాలేక దిబ్బల్లో పడిపోతే, రోడ్డు పక్కన పడిపోతే కొన్నిసార్లు చచ్చిపోయిన శవం అనుకొని కుక్కలు కొరికినాయంట మడాలు. వాళ్ళ ఆవిడ సన్నగా ఉంటుంది. ఆమె పని ఏంటో తెలుసా? ఆయన టయానికి ఇంటికి రాకపోతే ఎక్కడ పడ్డాడోనని ఓ రిక్షా తీసుకొని, చెక్క రిక్షా, ఎవరినైనా ఒక ఇద్దరిని మగవాళ్ళను బతిమలాడుకొని రెండయ్యా ఎక్కడ పడ్డాడో చూసుకొని ఎత్తుకులాడుకుంటూ పోతుంది. ఒకసారి ఇట్లాగే పోయేసరికి కుక్కలు వచ్చి కొరుకుతున్నాయట. కుక్కలను తోలి భర్తను వేసుకొని ఇంటికి చేరి, ఇంటికొచ్చి 4-5 బిందెలు పోస్తే ఎప్పటికో కొంచెం మత్తు దిగుద్దట. దిగే ఆకలి అవుతుంది పెట్టంటాడట. అప్పటికి నూకలు కూడా ఉండవు, నూకలు కూడా ఉండవు వాళ్ళ ఇంటిలో.
పిల్లలకు గంజి కాసి పోసి స్టోర్ బియ్యంతో కొంచెం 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 కొంచెం, అది కూడా లేక పడుకున్నారట. ఏయ్ అన్నం పెట్ట, ఎక్కడుందయ్యా అని. ఎక్కడుందంటావా, నన్నే ప్రశ్నిస్తావా, ఈడ్చిడ్చి కొడతాడంట భార్యను. పిల్లలు నీ దండం పెడతానయ్యా, నువ్వు తేకపోతే ఎక్కడి నుండి వస్తాయ్యా, పిల్లలు కూడా పస్తున్నారయ్యా, ఒక్క రూపాయి ఇస్తున్నావంటయ్యా, ఈ రకంగా పడిపోతున్నావు అని అంటే నన్నే ప్రశ్నిస్తావే, మళ్ళా కొడతాడు. తల్లిని పిల్లల్ని మడతేసి కొడతాడు. ఆయనకి ఇంకొక లక్షణం కూడా ఉంది. ఓ హీరో అంటే బాగా ఇష్టం అంట, బాలకృష్ణ అంటే. పోస్టర్లు అంటే ఇచ్చారనుకో 30 రూపాయలు 40 రూపాయలు దండలు తీసుకెళ్ళి గోడలకు వేస్తాడంటే ఈ అభిమాని. ఆ 30 రూపాయలు 40 రూపాయలు పిల్లలకి ఇస్తే 1 కేజీ 2 కేజీలు బియ్యం తెస్తే తింటారుగా. గోడల మీద ఉన్న పోస్టర్లకు దండలేస్తే బాలకృష్ణకి ఏమైనా తెలిసిద్దా? ఏం అవసరం? పిచ్చి అభిమానం కొంతమందికి. అభిమానం ఉంటే నష్టం చేసుకుంటారా? నీకు నచ్చితే నష్టం చేసుకుంటారా? పిల్లల నోటి దగ్గర తీసేస్తారా? తీసుకెళ్ళిపోయి గోడలకు వేస్తాడంట దండలు. ఈయన పెద్ద ఫ్యాన్స్ ఈయన. ఈ రకంగా వ్యర్థమైన లక్షణాలతో తనను పాడు చేసుకుంటా పందుల దొడ్డిలాగా ఇల్లు పెట్టుకొని అన్నం లేక పిల్లలు అలమటిస్తూ ఉంటే, చినిగిపోయిన బట్టలు వేసుకుంటుంటే, బడికి పోలేని పరిస్థితుల్లో ఉంటే, తాగనప్పుడేమో చూసి ఏడుస్తాడట, అనవసరంగా నన్ను చేసుకొని బాధపడుతున్నావు కదా, నా కడుపున పుట్టి ఈ పిల్లలందరూ బాధపడుతున్నారు కదా. మళ్ళీ మంచి మనసే, తాగకపోతే మంచిగుంటాడు, తాగితే అంత రాక్షసుడు ఉండడు. ఇట్లాంటి వాడు ఇట్లాగే బాకాలో వాక్యం చదువుతా ఉంటే విన్నాడు. విని మద్యపానం వలన నష్టపోయిన జీవితాల గురించి చెబుతూ ఉంటే అక్కడ నుంచి లెగిసొచ్చి, నన్ను ఇప్పుడు ఏం చేయమంటావో చెప్పు, నేను అవన్నీ చేస్తున్నా, నన్ను ఏం చేయమంటావో చెప్పు అన్నాడు. అప్పుడు నేను అన్నాను, దేవుని దగ్గరికి రా, మనసు మార్చుకో, అలవాట్లు వదిలిపెట్టు, కష్టపడి పని చేసుకున్నవన్నీ పిల్లలకు పెట్టు, చదివించుకో, ఇల్లు కట్టుకో. నేను చేయలేకపోతున్నా, దేవుని దగ్గరికి రా, దేవుడు విడిపిస్తాడు, దేవుడు విడిపిస్తాడు. తమకంటే బలవంతులైన వారి చేతిలో నుంచి ఆయన వారిని విడిపించెను. ఆ దురలవాట్ల నుంచి ప్రభు విడిపిస్తాడు, ప్రభు ఆత్మ నిన్ను విడిపిస్తుంది. కనుక దేవుని దగ్గరికి రా అని అంటే వచ్చాడు, పాపాలు ఒప్పుకున్నాడు. అతనికి యాకోబు అనే పేరు పెట్టాను, వాళ్ళ ఆవిడికి రేచెల్ అని పేరు పెట్టాను. నా ప్రియ దేవుని పిల్లరా, పని చేసుకోవటం మొదలుపెట్టాడు, వచ్చిన డబ్బంతా కూర్చుకోవటం మొదలుపెట్టాడు. ఓ రోజు పునాది వేసి 2 గదుల ఇల్లు కట్టేసేసాం. ఆ తర్వాత అన్ని ఫలవృక్షాలు నాటారు, చుట్టూ ప్రహరీ గోడ, ఇంట్లో మోటార్, ఆ చుట్టుపక్కల అందరూ అట్టాగే ఉన్నారు. ఈయన మాత్రం అభివృద్ధి చెందాడు. ఇల్లు, ప్రహరీ, మంచి ఫలవృక్షాలు వేసుకున్నాడు. మాకు ఆతిథ్యం ఇచ్చేది ఆయనే. ఇప్పుడు నేను నాతో వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళ ఇంట్లోనే అమావాస్య రోజే పునాది, అమావాస్య రోజే గృహప్రవేశం.
అమావాస్య రోజే అన్నీ. అమావాస్యలకు భయపడతారు, శుక్రవారాలకు భయపడతారు, మంగళవారాలకు భయపడతారు. ఎందుకు? అన్ని రోజులు ఒకటి కాదు. ఎవడు చెప్పాడు మీకు అదెంత? ఈ భయం అంతా దేనికి? ప్రతిరోజు దేవునిలో ఉన్నవారికి దీవెనే. భయపడకూడదు మనం. దేవుణ్ణి ఆశ్రయిస్తే భయపడవలసిన పని లేదు. నా ప్రియ దేవుని పిల్లలు, దేవుడు ఫలింపజేస్తాడు. అమావాస్య రోజే అన్నీ చేసి ఆయన్ని దేవుడు దీవిస్తూ వచ్చాడు. ఇక మంచి బట్టలు వేసుకున్నాడు. పెద్ద కూతురికి పెళ్లి చేశాడు. మంచి వ్యాపారం చేసుకునే తన బంధువుకి ఇచ్చి రెండో పాపను ఏమంటారు డిప్లొమా చదివించాడు. ఆ తర్వాత ఇంజనీరింగ్ చేయించాడు. కొడుకుని డిప్లొమా చదివించాడు. వాడు విజయవాడ ఆర్టీసీ డిపోలో పనిచేస్తాడు కొడుకు. ఆయనకి పెళ్ళయింది, ఒక పాప. రెండో పాపను కూడా ఇంజనీరింగ్, సివిల్ ఇంజనీర్కి ఇచ్చి పెళ్లి చేశాడు. వాళ్ళకిద్దరు పిల్లలు, కుటుంబం బాగా ఉంది. ఆ మధ్య నున్నలో పెళ్లి చేయడానికి పోయా నేను. పాపం మంచి కద్దరు సొక్కేసుకొని వచ్చి నా పక్కన కూర్చుంటే ఆయన అయ్యగారు అనుకొని నన్ను వదిలేసి ఆయనకు పెడుతున్నారు వందనాలు. ఆయన ముందేమో నేను సన్నగుంటే నేను తింటనే, ఆయనేమో ఇంత పెద్ద భారీ మనిషి ఎత్తుకుంటాడు. ఈయన అయ్యగారు కాబోలని పెళ్లి చేయడానికి వచ్చాడని అయ్యగారు వందనాలండి, అయ్యగారు వందనాలు అంటే ఇటు చూసి నేను కాదండి ఈయనండి అయ్యగారు, నాకు పెట్టబాకండి ఆయనకి పెట్టండి అంటున్నాడు. నేను అన్నాను పర్వాలేదులే జాకబన్న పెట్టించుకో, తప్పేం లేదులే జాకబన్న, ఎంత బాగున్నావు జాకబన్న, అందరూ వచ్చి నీకు వందనాలు చెప్తున్నారుగా జాకబన్న. ఇప్పుడు గట్టిగా నన్ను కౌగిలించుకొని పందుల దొడ్డిలో ఉన్నాను అయ్యగారు, భార్యని హింసించాను అయ్యగారు, పిల్లలకు చినిగిపోయిన గుడ్డలు వేసుకొని తిరుగుతున్న సిగ్గు లేకుండా బతికాను అయ్యగారు, కొట్టాను అయ్యగారు, వ్యర్థమైన వాటిని ప్రేమించాను అయ్యగారు, దేవుని వాక్యం చెప్పి దేవుని దగ్గరికి నడిపించారు అయ్యగారు. ఈరోజు అందరు నాకు వందనాలు చెప్పి నేను అయ్యగారిని అనుకుంటున్నారు అయ్యగారు. ఆయనే ఓ సంఘాన్ని నూతనంగా ప్రారంభించడానికి ఆయనే నాంది అయినాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పాలి. కాసర్బాద్ అనే ఊరిలో సంఘం పెట్టడానికి ఆయన జీవితమే కారణం. ఏంట్రా ఈ ఏడుకొండలు, ఏంట్రా ఇట్టయిపోయాడు? ఆ ఊర్లో అందరు డబ్బులు ఇచ్చిన వాళ్ళు, ఆయనతో పాటు తాగినోళ్ళు, ఆయన పడిపోయి కుక్కలు కొరుకుతుంటే చూస్తున్నోళ్ళు, ఏంట్రా ఏడుకొండలు ఇట్టగైపోయాడు? ఏ ఏడుకొండల్ని కాదు నేను, యాకోబుని, నా పేరు యాకోబు, ఏడుకొండలు చచ్చిపోయాడు యాకోబు. ఇప్పుడు నేను నా జీవితాన్ని మార్చిన దేవుని దగ్గరికి రమ్మంటే సోదరీలు, యాదవులు, నాయుళ్ళు, మహమ్మదీయులు గుంపులు గుంపులుగా దేవుని దగ్గరికి వచ్చారు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పాలి. ఇది కదు సన్మానించుట, ఇది కదు మాధుర్యాన్ని పంచుట, ఇది కదు సంతోషపెట్టుట. ఈరోజు సంఘంతో కాసరబాద్ అంతా సంతోషిస్తోందండి, దేవుని సన్నిధితో సంతోషిస్తోంది. దానికి ఎవరు కారణం? ఒక త్రాగుబోతు కారణం.
ఓ దరిద్రంగా తన లక్షణంతో నాశనమైపోయినాడు కారణం. ఎంతకాలం ఇలా, ఎంతకాలం ఇలా కారు ద్రాక్షలు కాస్తారు, ఒళ్ళు కుళ్ళ పెట్టుకుంటారు ఎందుకు? ఇళ్ళు గుళ్ళ చేసుకుంటారు ఎందుకు? కష్టార్జితాన్ని పరుల ఇంటికి చేరుస్తారు ఎందుకు? పిల్లలను దిక్కునే వాళ్ళని అడుక్కునే వాళ్ళని చేస్తారు ఎందుకు? ఎంతకాలం ఇలా ఉంటారు? దేవుని తట్టు తిరగరా? శ్రమను తప్పించుకోరా? మీతో పాటు అందరూ శ్రమ పడాలా? నా మాట ఆలకించండి నా ప్రియ దేవుని పిల్లలారా. కారు ద్రాక్షలు కాయకూడదండి, మధుర ద్రాక్షలు కాయాలి. నా ప్రియ దేవుని పిల్లలారా, దీనికి సంబంధించి 21వ వచనమా 22వ వచనం చూద్దాము. 22వ వచనం, ద్రాక్షారసము త్రాగుటలో ప్రఖ్యాతి నొందిన వారికి, మద్యము కలుపుటలో ఎగువ గల వారికి శ్రమ. లంచము పుచ్చుకొను దుష్టుడు నీతిమంతుడని తీర్పు తీర్చు వారికి శ్రమ. లంచగొండులుగా ఉండకూడదు. చాలామంది లంచగొండులు, అటెండర్ల దగ్గర నుంచి ఆఫీసర్ల దాకా అందరూ లంచగొండులే. వచ్చిన జీతంతో సుఖంగా ఉండటం తెలీదు. హాస్పిటల్లో వాళ్ళు రోగాల పాలైపోయి డబ్బులన్నీ పోగొట్టుకుంటుంటే పోయేటప్పుడు మాకేమన్నా ఇచ్చిపో, గవర్నమెంట్ ఇయ్యట్లా? వాళ్ళు పేదోళ్ళు అయితే అప్పులు తెచ్చుకొని అప్పుల పాలైపోతే అప్పులు తెచ్చుకోవటానికి 6 నెలలు పడుతుంది. అయితే మాకేమన్నా ఇయ్యవా? ఇయ్యకపోతే ముఖం ఇట్ట పెట్టుకుంటారు, తిడతారు, శపిస్తారు. లంచగొండులకి శ్రమ, ఎదుటివారి కష్టాన్ని జలగల్లాగా పీల్చే వాళ్ళకి శ్రమ. న్యాయమైన జీతం తీసుకోకుండా వచ్చేది పోయేదంతా తీసుకుంటే నీకు నష్టం జరుగుతుంది. లంచగొండులు నశించిపోతారు, వారి పిల్లలు భ్రష్టులైపోతారు. నా ప్రియ దేవుని పిల్లలు, లంచగొండులు అంటే దేవునికి ఇష్టం లేదు. వాడు అటెండర్ అయినా సరే, ఆఫీసర్ అయినా సరే, నీకు వచ్చిన జీతంతో నువ్వు తృప్తిగా ఉండాలి, కానీ లంచాలు తీసుకోకూడదు. లంచంతో వచ్చిన దానితో ఇల్లు నింపుకోబాక, దయ్యాలేలుతాయి ఆ ఇంటిని, దయ్యాలేలుతాయి ఆ ఇంటిని. కలెక్టర్లు, ఎండిఓలు, ఎంఆర్ఓలు, లంచం లంచం లంచం. లంచగొండులు నష్టపోతారు. లంచం తీసుకోవద్దు. రూపాయి తీసుకున్న లంచమే, లక్ష తీసుకున్న లంచమే. లంచం లంచమే, పాపం పాపమే. నిప్పు నిప్పే, నిప్పే ఉడినైనా కాలుసుద్ది. అంతేనా? మనూరు వాళ్ళని కాలవదా? గుడ్లవల్లేరు వాళ్ళని కాలదా అనుకుంటా నిప్పు.
పసిపిల్లలైనా, పండు ముసళ్ళైనా, గుడ్లవల్లేరైనా, గుడివాడైనా ఎవరు పట్టుకున్నా నిప్పు నిప్పే, నిప్పు కాలుస్తుంది. పాపం పాపమే, పాపం పాడు చేస్తుంది. పాపము ఏ బతుకును కూడా నాశనం చేయకుండా వదిలిపెట్టదు. నిప్పుతో చెలగాటం వద్దు. నిప్పును నిప్పుగానే చూడండి, పామును పాముగానే చూడాలి. వాడెవడ పాములు పట్టేవాడు పామును ముద్దు పెట్టుకుందామని పోయాడు, టక్కనేసింది. ఇట్టంటే ఇట్టని, అట్టంటే అట్టనింది. నేను ఆడిస్తున్న పామును అనుకున్నాడు. అంతటి తాగకూడదు. మూతిలో మూతి పెట్టి ముద్దు పెట్టుకుంటా, మూతిలో మూతి పెట్టి ముద్దు పెట్టుకుంటావా పాముని? టక్కనేసింది, కోర ఇరుక్కుపోయి తీసుకుంటూ పీక్కుంటున్నాడు. పీక్కుంటే రక్తం అంతా లోపలికి పోయింది, చచ్చాడు దెబ్బకే. జాగ్రత్త, పాపంతో చెలగాటం పనికిరాదు. నిప్పుతో పాముతో చెలగాటం ఎలా పనికిరాదో, పిల్లలైనా పెద్దలైనా ఏ దేశమైనా ఏ భాష అయినా ఏ కులమైనా పాపం జీవితాలను పాడు చేస్తుంది. పాపాన్ని ముద్దాడకూడదు, పాపాన్ని పారవేయాలి, దూరంగా నెట్టేసేయాలా, ఇసిరేసేయాలా. అప్పుడే నువ్వు నీ కుటుంబం దీవించబడతారు. దేవుడు దీవిస్తాడు, నీతిమంతులను ఆయన వర్ధిల్ల చేస్తాడు, యథార్థవంతులను ఆయన వర్ధిల్ల చేస్తాడు, దీనులకు ఆయన కృప చూపిస్తాడు. న్యాయమును అనుసరించి నడుచుకునే వారిని ప్రభు ప్రేమిస్తాడు. అన్యాయంగా ప్రవర్తించొద్దు, హద్దు మీరి ప్రవర్తించొద్దు, బుద్ధి లేకుండా ప్రవర్తించొద్దు, ముందే నష్టాన్ని తెచ్చుకోవద్దు. నీ పిల్లలకు కూడా నష్టాన్ని మిగిలించొద్దు.